Guys all the best and thanks a lot. And director చూశారు కదా, ఇప్పుడు ఆల్రెడీ మైక్ మింగేసినట్టు మాట్లాడుతున్నాడు. సెట్లో భయం వేస్తుంది, బట్ చాలా అద్భుతం స్క్రిప్ట్ రాస్తున్నాడు అండి. And he's very clear about what he wants. I can't wait to start shooting with him. And Srinivas Avasarala గారు, ఆయన మొదలుపెట్టిన తర్వాత అక్కడ నేను మొదలుపెట్టాను వెనకాతలే. కలవడానికి ఇన్ని రోజులు పట్టింది, but I'm really glad finally ఇప్పుడు కుదిరినందుకు. అండ్ ధన్య గారు, షార్ట్ ఫిల్మ్స్ అప్పటి నుంచి కూడా అక్కడి నుంచి స్టార్ట్ చేసాం. I been watching your work constantly. It's a real pleasure to be working with you. And Amrutha, ఈవిడ ఇన్స్టాలో స్టార్. నాకు ఇన్స్టా ఓపెన్ చేసే స్టార్లు కనబడతాయి, ఎలా వాడాలో కూడా తెలియదు దాన్ని. But I wish all the best, welcome aboard. And Telugu శుభ్రంగా మాట్లాడుతుంది, so I think we're very lucky. And నిజంగా ఇందాక మా డైరెక్టర్ చెప్పినట్టు, అమృత చెప్పినట్టు, మా డైరెక్టర్ వెంటనే ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళాక ఓకే అయిపోయింది. నాది అలాగే చాలా ఇమీడియట్గా అయిపోయింది. ఏదో నేనేంటంటే చూద్దాం మంచి కథలు వింటా వింటూ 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 ఉన్నప్పుడు ఒకరోజు సడన్గా ఏదో కాల్ వచ్చింది. వెంటనే వెళ్ళి ఆ రోజు నెక్స్ట్ డే ఊరు వెళ్తున్నా, ఇవాళ ఫ్రీగా ఉన్నా అని చెప్పి వెళ్ళాను, కలిశాను, నచ్చింది. వెంటనే నెక్స్ట్ డే అంతా ఓకే అయిపోయింది. అమృతతో కూడా అలాగే అయింది, అందరిది అలాగే అయింది. అన్నీ త్వరగా అయిపోతుంటే తట్టుకోలేక అనుకుంటా టాటాయిస్ అని పేరు పెట్టాడు సినిమాకి. బట్ ఎనీవే, మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి. Please bless us once again. Thanks a lot for coming. Thank you.
Yeah sir, ఫైనల్గా ఒకటి యాక్చువల్లీ.